ఉపనిషత్తులు ఎనిమిదవ భాగం కేనోపనిషత్తు తరువాయి భాగం. ముప్పై నాలుగు మంత్రాలతో ఉన్న ఈ కేనోపనిషత్తు ఆప్యాయంతు మమాంగాని అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. సామవేదంలో ఉన్న చాందోగ్య కేన ఉపనిషత్తులు ఇదే శాంతి మంత్రంతో మొదలవుతాయి.
ॐ आप्यायन्तु ममाङ्गानि वाक्प्राणश्चक्षुश्रोत्रमथो बलमिन्द्रियाणि च सर्वाणि। सर्वं ब्रह्मोपनिषदं माहं ब्रह्म निराकुर्याम् मा मा ब्रह्म निराकरोत्। अनिराकरणमस्त्वनिराकरणं मे अस्तु। तदात्मनि निरते य उपनिषत्सु धर्मास्ते मयि सन्तु ते मयि सन्तु। ॐ శాంతి శాంతి శాంతిః.
ఈ శాంతి మంత్రంలో ఉపనిషత్కారులు బ్రహ్మజ్ఞానం ఎలా సాధ్యమవుతుంది అనే విషయాన్ని సూచనప్రాయంగా చెప్పారు. కర్మేంద్రియాలను నిగ్రహించి ఇంద్రియ వృత్తులను నిరోధించి మనస్సు మరియు ప్రాణుల సహకారంతో బ్రహ్మత్వాన్ని గ్రహించేందుకు ఊర్ధ్వగాములు కావాలి. నా యొక్క వాక్కు, ప్రాణం, కన్నులు, చెవులు తృప్తి చెందని ఇవన్నీ బ్రహ్మత్వానికి అతి సమీపములో ఉన్నాయి. మనస్సే అనగా నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉండాలి అంటే తెలుసుకోవాలనే ఆకాంక్ష కలిగి ఉండాలి. అది లేకుంటే ఈ మానవ జన్మే వ్యర్థమని అర్థం. బ్రహ్మజ్ఞానకాంక్ష పూర్తయ్యేందుకు ఆ పరమాత్మ యొక్క కృప చాలా అవసరం. అందుకే బ్రహ్మత్వం నన్ను నిరాకరించకుండా ఉండని అనేది మన ప్రార్థన. జ్ఞానప్రాప్తి అయ్యాక మనసుకు తృప్తి, ప్రాణుని ద్వారా కర్మేంద్రియాలకు బ్రహ్మేంద్రియాలకు అమృత ప్రాప్తి జరిగి పుష్టి లభిస్తుంది. ఇంద్రియ వృత్తులకు నిర్వికారత్వం ఏర్పడుతుంది. ఇంత జరిగినా బహిర్ముఖ స్థితికి వచ్చాక లౌకిక వ్యవహారాలలో మోహాది ద్వంద్వాలతో చిక్కుకుని ఆ బ్రహ్మత్వాన్ని మర్చిపోవటం జరుగుతుంది. ఇది సహజం అని అనుభవంతో గ్రహించిన జ్ఞానులు నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉందునుగాక అన్నారు.
ఆత్మరతుడై ఆ ఉన్నత స్థితిలో తెలుసుకున్న ధర్మానికి అనుగుణంగా జీవించేందుకు అవసరమైన పద్ధతి మన నిజ జీవితంలో నిరంతరంగా స్థిరంగా నిలిచిపోవాలని, దానికి విరుద్ధంగా మన జీవనం ఉండకుండా ఉండాలని సాధకుడు సర్వదా కోరుకుంటున్నాడు. ఆత్మరతుడుగా అయిన తర్వాత సత్యాన్ని అర్థం చేసుకుని సత్యాన్ని దర్శించడం వల్ల ధర్మం నాలో చిరకాలం నిలవని, నాలో నిరంతరం ధర్మం ఉండేటట్లు అనుగ్రహించు. ఈ శాంతి మంత్రం యొక్క అర్థాన్ని ఒకటి రెండు సార్లు చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. తమ యొక్క మానసిక చంచలత్వం వల్ల బ్రహ్మజ్ఞానాన్ని పొందిన సత్పురుషులు కూడా మాయలో పడి సాధారణ స్థితి కన్నా కింద స్థాయికి జారిపోయిన వారు ఉన్నారు. అందువల్ల ఆ భగవంతుని కృప వల్ల నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉందునుగాక, నన్ను బ్రహ్మత్వం నిరాకరించకుండా ఉండునుగాక అని సాధకులు ఎల్లవేళలా ప్రార్థిస్తూ ఉంటారు. సశేషం.